Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు. మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ముందుగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి ఏంటంటే జూన్ 24, 23వ తారీఖు. సో మనకు చాలామంది రైతులు తెలంగాణ సైడ్ అయితే పత్తి విత్తనాలు ఇంకా వేస్తున్నారు, వర్షాలు పడట్లేదు. సో చాలామంది రైతులు పొడి దుక్కులో వేసుకున్నారు. సో చాలా వరకు ఒక 30-40% వరకు గింజలు కూడా నష్టపోయారు. సో అదేవిధంగా ఏపీ సైడ్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ విత్తనాలు వేసుకున్నారు. 20 రోజులు, 25, 30 రోజులతో పత్తి చేను ఉన్న రైతులు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ స్ప్రేయింగ్ కూడా చేసుకున్నారు. సో ఏమేమి స్ప్రే చేశారు, సో ఏ విధంగా రిజల్ట్ ఉంది, సో వాటి గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా మనకు ప్రజెంట్ వచ్చేసి మనకు స్టార్టింగ్ నుంచి ఒక 30 డేస్ వరకు కలుపు మందుతో సహా, అదేవిధంగా మనకు మొదటి దఫా ఎరువులు ఏం వేసుకోవాలి, అదేవిధంగా మనకు మొదటి స్ప్రే కానివ్వండి, రెండో స్ప్రే కానీ ఏమేమి స్ప్రే చేసుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది పత్తి చేనులో. అదేవిధంగా మనకు ప్రధానంగా వచ్చేసి ఈ పత్తి పంటలో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటిది, సో వాటి మీద ఎటువంటి తక్కువ ధరలోనే బెస్ట్ ప్రొడక్ట్స్ ఏంటి అని చెప్తాను. సో అదేవిధంగా మనకు చాలామంది రైతులు సమస్య ఏంటంటే గడ్డి అండి. సో కలుపు అనేది చాలా క్లీన్గా ఉంచుకుంటూనే మనకు మొక్క మంచి ఆరోగ్యంగా పెరుగుతుంది. సో అన్ని రకాల చీడపీడలు కూడా మనకు దూరం అవుతాయి. సో మనం మంచి ఈల్డింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రధానంగా వచ్చేసి కలుపు నివారణ అనేది చాలా అవసరం అన్నమాట ప్రతి పంటలో. సో ఈ కలుపు నివారణకి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, సో వాటి గురించి కూడా మనం క్లుప్తంగా మాట్లాడుకుందాం. మనకు ప్రధానంగా వచ్చేసి పత్తి పంటలో ఈ ఆకుజాతి కానివ్వండి, గడ్డి జాతి కానివ్వండి, ప్రధానంగా వచ్చేసి ఏంటంటే తుంగ అండి. ప్రతి ఒక్క రైతు చెప్పే మాట ఏంటంటే తుంగ. తుంగని పూర్తిగా నివారించడానికి నేను ఒక మార్గం అయితే చెప్తాను. సో ఈ అన్ని రకాల కలుపుని సమర్థవంతంగా నివారించడానికి ఎట్ the same time మనకు పత్తి మొక్కకి ఎటువంటి నష్టం పరచకుండా ఈ కలుపును సమర్థవంతంగా 100% నివారించడానికి మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, సో ఈ వీడియోలో మనం క్లుప్తంగా మాట్లాడుకుందాము. అదేవిధంగా మనకు డోసెస్, మనకు ఉన్న సమస్యకు తగ్గట్టుగా ఎటువంటి డోసెస్ స్ప్రే చేసుకోవాలి కూడా మనం ఈ వీడియోలో అయితే క్లుప్తంగా మాట్లాడదాము. దయచేసి వీడియోలో ఎంతైనా సరే కానీ సో 30 డేస్ వరకు ఏమేమి చేయాలి, సో అన్ని ప్రాసెస్ అయితే ఈ విధంగా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో దయచేసి రైతు సోదరులు దయచేసి చివరి వరకు వీడియో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో మొదట వచ్చేసి మనకు తెలంగాణ సైడ్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ మనకు పత్తి గింజలు పెట్టుకొని 15-20 రోజులు అవుతుంది. కాకుంటే పొడి దొక్కులో గింజలు పెట్టుకున్నారు. సో ఆల్రెడీ మనకు జూన్ ఫస్ట్ వీక్లో ఋతుపవనాలు స్టార్ట్ అయిపోతే వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పడంతో ఏంటంటే తెలంగాణలో చాలామంది రైతులు ఏంటంటే దుక్కులు రెడీ చేసుకొని అంచులు తోలేసి పొడి దుక్కులోనే విత్తనాలు పెట్టుకున్నారు. సో కానీ వర్షాలు అయితే పడలేదు. చాలా చాలా చోట్ల ఏంటంటే వర్షాలు పడలేదు. చాలామంది రైతులు నష్టపోయారు ఈ పత్తి గింజల విషయంలో. సో వర్షాలు పడక ఏంటంటే 15 రోజులు, 20 రోజులు ఇవాళ పడుతుందా రేపు పడుతుందా అని చూస్తూ చూస్తూ ఏంటంటే ఆ గింజలు ఏంటంటే దాదాపు ఒక 15 రోజుల వరకు పాడైపోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చాలామంది రైతులు నష్టపోయారు. సో కొంతమంది వాటర్ ఉన్న వాళ్ళు కూడా వాటర్ కట్టుకున్నారు. సో కొంతమంది సగం మొలిచినాయి, సగం మొలవలేదు. చాలా ఇబ్బందులు గురయ్యారు తెలంగాణ రైతులు అయితే. సో అది అందరికీ తెలిసిన విషయమే. సో బట్ ఎందుకంటే వాతావరణం తగ్గట్టుగానే గింజలు పెట్టుకుంటేనే మంచిదండి. సో మనం ఎందుకంటే మనమే నష్టపోతాము. సో గింజలు మళ్ళీ డబుల్ డబుల్ ఖర్చు అయితే అవుతూ ఉంటుంది. సో దయచేసి అది గమనించి అయితే విత్తనాలు పెట్టుకోవడానికి అయితే అవకాశం ప్రయత్నించండి మీరు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మొదట వచ్చేసి పత్తి గింజలు మనం వేసుకున్న తర్వాత మనకు అంతర్శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్ అండి పత్తి సాగులో. సో అంతర్శుద్ధి అనేది చేసుకుంటేనే మనకు మొక్క పెరగడంతో పాటు వేరు వ్యవస్థ డెవలప్ అవడంతో పాటు మనకు ఈ కలుపు నివారణ కూడా మాకు అవకాశమే ఉంటుంది. సో వర్షాలు పడితే మాత్రం కలుపు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో తుంగ జాతి గడ్డి, అదేవిధంగా మనకు ఆకు జాతి, గడ్డి జాతి, సో ఈ మూడింటిని సమర్థవంతంగా నివారించడానికి మనకు అగ్రిసైన్ వారిది మనకు కిక్విడ్ అనేది కలిగి ఉంటుంది. దానికి కాంబినేషన్గా వచ్చేసి ఏజీలు అండి, అదమా వారిది ఏజీలు. ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనం కలుపుని సమర్థవంతంగా 100కి 100% అయితే నివారించవచ్చు అండి. సో క్విక్వీడ్ అంటే ఇది హిట్వీడ్ టెక్నికల్ అండి. క్విక్వీడ్ అదేవిధంగా అగ్రిసైన్ వారిది క్విక్వీడ్, మీకు ఏది దొరికితే తీసుకోండి. క్విక్వీడ్ అదేవిధంగా మనకు ఏజీలు, అదమా వారిది ఏజీలు, ఈజీలీ ఏజీలు అంటారు చాలామంది రైతులు, అదే అనమాట ఏజీలు. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు అన్ని రకాల గడ్డి జాతులను సమర్థవంతంగా నివారించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఈ గడ్డి జాతిని మనం ఏ విధంగా ఈ మందుని మనం ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే మొదట వచ్చేసి మనకు గడ్డి వచ్చేసి ఒక దాదాపు పంట దశ ఏంటంటే ఒక 20 నుంచి 25 30 రోజుల దశలో స్ప్రే చేసుకోవాలి. సో ఆకు మనకు గడ్డి అనేది ఒక 2 నుంచి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే వాటి యొక్క వేరు వ్యవస్థ నుండి పూర్తిగా దాన్ని నివారించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఉన్నప్పుడు అయితే స్ప్రే చేసుకోండి. మొక్కకి అయితే ఎటువంటి హాని అయితే జరగదు. 1% కూడా మొక్కకి ఎటువంటి హాని జరగదు. సో మొక్క మీద పడ్డా కూడా ఏమీ కాదనమాట. సో ఆ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. దీని వరకు ఓకే. బట్ తుంగ ఏంటంటే అది మన చేనులో చాలామంది రైతులు ఉన్న సమస్య ఏంటంటే తుంగ అనమాట. సో తుంగ అనేది చావదనమాట. సో అది పండు బారిపోతుంది కానీ దాని వేరు వ్యవస్థ అనేది అంత ఈజీగా చనిపోదు. సో అది అంటే మళ్ళీ పండు బారిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. బట్ నేను చెప్పేది విషయం ఏంటంటే మీరు ఏదైతే ఈ క్విక్వీడ్ అదేవిధంగా ఏజీలు ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నారో సో దీనికి కాంబినేషన్గా మీరు అగ్రియన్ 500 అయితే ఓల్సీ కంపెనీ వారిది అగ్రియన్ 500, సో దీనికి కాంబినేషన్గా అయితే కలుపుకొని స్ప్రే చేసుకోండి. సో ఆ విధంగా చేసుకున్నట్టు ఏంటంటే మీరు ఏదైతే గడ్డి జాతి ఏదైతే ఉందో గడ్డి జాతి కావచ్చు, ఆకు జాతి కావచ్చు, తుంగ కావచ్చు, వీటిని 100కి 100% పూర్తి నివారణతో పాటు సో ఆ గడ్డి చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ కుళ్ళి మనకు వర్మి ఒక ఎరువుగా మారడానికి మనకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అదే అగ్రియన్ 500 అనమాట. సో మీరు ప్రతి స్ప్రే చేసే ప్రతి ఒక్క పంటలో గడ్డి మందులు కావచ్చు, పైన స్ప్రే చేసే మందులు కావచ్చు, అన్నింటిలో కలుపుకొని వాడుకోవచ్చు అగ్రియన్ 500 అండి. సో మనకు ఇదేంటంటే కలుపుని పూర్తిగా నశింపజేసి ఏదైతే ఆ కలుపు ఉందో అది పూర్తిగా మళ్ళీ భూమిలో కుళ్ళిపోయి మనకు ఎరువుగా మార్చడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేల సారం పెంచడానికి సో చాలా బాగా హెల్ప్ అవుతుంది. మొక్క వేరు వ్యవస్థ డెవలప్ చేయడానికి, నేల సారం పెంచడానికి, అదేవిధంగా నేలలో మనం ఇప్పటి వరకు వేసినటువంటి ఆ పోషకాలు ఏదైతే ఉందో, మనం వేసే ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో సో అవి మొక్కకి సమృద్ధిగా మొక్కకి అందే విధంగా చేయడంలో చాలా ముఖ్య పాత్ర అయితే పోషిస్తుంది అగ్రి అండ్ 500. సో మనం ప్రతి సంవత్సరము ఫెర్టిలైజర్ ఇస్తున్నాం కదా నేలలో. సో మనకు కొంత భాగం వరకు మాత్రమే ఈ ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో రసాయన ఎరువులు అయితే తీసుకుంటుంది. మిగతా ఒక 30 to 40 తీసుకుని మిగతాది మొత్తం 70% వరకు ఫెర్టిలైజర్ అనేది నేలలోనే కూరుకుపోతుంది. సో అటువంటి ఆ రా మెటీరియల్ కూడా మొక్కకి అందేయడానికి అగ్రి అండ్ 500 అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా మీరు ఏ పంటలో అయినా సరే, సో మనకు వరి కావచ్చు, చిల్లీ కావచ్చు, అదేవిధంగా పత్తి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, సో ఎందులో అయినా మీరు గడ్డి మందు స్ప్రే చేసేటప్పుడు దీనిని ఒక ట్యాంకీకి 10 ml చొప్పున కలుపుకొని స్ప్రే చేసినట్లయితే మనకు గడ్డి అనేది పూర్తిగా నివారించడంతో పాటు, సో ఆ గడ్డి అయితే ఏదో ఉందో అది చనిపోయిన తర్వాత కూడా కుళ్ళి మళ్ళీ మనకు భూమిలో ఎరువుగా మార్చుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేసినట్లయితే పూర్తిగా గడ్డి నశింపజేయడంతో పాటు అది మనకు ఎరువుగా కూడా ఉపయోగించడంతో పాటు మన భూమిలో ఉన్నటువంటి పోషకాలు కూడా మొక్కకి అందించడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి సో ఆ విధంగా మీరు వాడుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎటువంటి హానికరం అయితే ఉండదు, మనకు మేలు చేసే ప్రొడక్ట్ అనమాట మా రైతుకి. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే వాడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మొదటి స్ప్రే. సో మనకు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే పత్తిలో తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, పేనుబంక, ప్రధానంగా వచ్చేసి పేనుబంక, ఆకు ఎనుభాగాన తెల్లటి జీగి, అదేవిధంగా మనకు ఈ నల్లి సమస్య. సో ఈ సమస్యలు అయితే ప్రధానంగా వస్తూ ఉంటుంది. సో వీటి ప్రభావం వల్ల ఏంటంటే మొక్క ఎదుగుదలలో మార్పు అయితే కనిపిస్తూ ఉంటుంది. మొక్క ఎదుగుదల కానివ్వండి, బ్రాంచెస్ రావడం కానివ్వండి, ఆగిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో వీటిని సమర్థవంతంగా నివారించడంతో పాటు ఎట్ the same time మొక్కకి మనం ఒక ఇమ్యూనిటీ బూస్ట్ అంటే ఒక న్యూట్రియన్స్ ఇస్తే, సో దీన్ని నివారించుకుంటూనే దాని కాంబినేషన్లో మనకు న్యూట్రియన్స్ ఇచ్చినట్లయితే మొక్క ఏపుగా పెరగడంతో పాటు మనకు మంచి సైడ్ బ్రాంచెస్, మొక్క గుబురుగా, అదేవిధంగా మనకు మంచి నల్లటి అంటే లేత పసుపు రంగులో కాకుండా గ్రీనిష్గా మొక్క పెరుగుదల రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అదే వచ్చేసి ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి స్ప్రే చేయాల్సిన ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి కార్ట్సైన్ అండి, అగ్రిషైన్ వారిది కార్ట్సైన్. సో ఆల్రెడీ మనకు కర్నూలు సైడ్ చాలామంది రైతులు స్ప్రే చేశారు. మనకు వీడియో కాల్ చేసి కూడా రిజల్ట్ చాలా బాగుందని అయితే చెప్పడం జరిగింది. సో అందుకే మనకు ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో మనకు ఫీల్డ్ వీడియో అయితే త్వరలో వస్తుంది, తప్పకుండా వస్తుంది. సో రిజల్ట్ వీడియో ఏ విధంగా రైతు ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది తప్పకుండా. సో ఎవరైతే చాలామంది అడుగుతున్నారో ఫస్ట్ స్ప్రే ఏం చేయాలనేది, సో అందుకే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది ముందుగానే. సో కార్ట్సైన్ అండి, అగ్రిషైన్ వారిది కార్ట్సైన్ చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది. సో మనకు పత్తిలో స్ప్రే చేయడానికి మీరు అంతగా పెట్టుబడి అయితే పెట్టకండి, ఎక్కువగా పెట్టుబడి పెట్టి నష్టపోకండి. మీకు తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ అవ్వడానికి మంచి ప్రొడక్ట్స్ అయితే చెప్తాను డోస్ బై డోసు. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే ఫాలో అవ్వండి. సో మనకు మొదట వచ్చేసి కార్ట్సైన్ అండి. సో కార్ట్సైన్లో వచ్చేసి మనకు 2 లిక్విడ్ బాటిల్స్తో పాటు మనకు ఒక న్యూట్రియన్స్ పౌచ్ అయితే కలిగి ఉంటుంది. సో మొక్కకి మనకు తెల్లదోమ, పచ్చదోమ, సకింగ్ పెస్టెస్ ఏదైతే ఉన్నాయో, సో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా ఆకు వెనుక భాగాన నల్లటి జీగి కానివ్వండి, నల్లి కానివ్వండి, సో తామర పురుగు కానివ్వండి, సో వీటిని సమర్థవంతంగా నివారించుకుంటూనే మనకు మొక్కకి న్యూట్రియన్స్ కావాలని కదా, సో ఆ న్యూట్రియన్స్ ప్యాకెట్ కూడా అందులో ఉంటుంది. So at the same time ఈ నివారణతో పాటు న్యూట్రియన్స్ ఇస్తున్నాం కాబట్టి మొక్క ఆటోమేటికల్లీ మంచి గుబురుగా, ఏపుగా పెరగడంతో పాటు మంచి బ్రాంచెస్తో పాటు మనకు గ్రీనిష్గా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఈ కాంబినేషన్లో అయితే చాలామంది రైతులు స్ప్రే చేశారు. ఒకటే ప్రోడక్ట్ అండి. సో మనకు 2 లిక్విడ్ బాటిల్ ఒక పౌచ్ ఉంటుంది, చాలా తక్కువ ధరలోనే వస్తుంది. మీకు అన్ని ఏరియాలో ఈ ప్రోడక్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో మీరు ఏ ఏరియా నుంచి వీడియో చూస్తున్నారు, ఎక్కడి నుంచి మీకు ప్రోడక్ట్ కావాలనుకుంటున్నారు కామెంట్ చేయండి, దయచేసి రిప్లై ఇస్తాను. సో తప్పకుండా ప్రతి ఒక్క ఏరియాలో మనకు ప్రోడక్ట్ అనేది అవైలబుల్ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో మొదటి స్ప్రే వచ్చేసి ఇదండి. సో మనము గడ్డి మందు ఏదైతే కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత చాలామంది రైతులు స్ప్రే చేసిన తర్వాత ఏంటంటే తప్పకుండా మీరు అంతర్శుద్ధి చేయండి. అంతర్శుద్ధి చేసిన తర్వాత అంటే దున్ని పాడు చేసిన తర్వాత మీకు ఆ పంటలో మార్పు అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనకు అంతర్శుద్ధి చేసిన తర్వాత ఏంటంటే వేరియస్ డెవలప్ అవ్వడం, అదేవిధంగా మొక్క గ్రోత్ రావడం అదే మనం చూస్తూ ఉంటాము. సో తప్పకుండా అంతర్శుద్ధి చేస్తేనే మనకు మొక్క హెల్తీగా పెరుగుతుంది, మొక్కకి కావాల్సిన ఆక్సిజన్ అనేది మనకు మొక్కకి అందుతుంది కాబట్టి మొక్క పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతర్శుద్ధి అయితే తప్పకుండా చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత చాలామంది రైతులు సెకండ్ స్ప్రే కూడా చేశారు. సో మన సైడ్ తెలంగాణ సైడ్ అయితే ఎవరు చేయలేదు ఇంకా. సో నాకు ఏపీ సైడ్ మన కర్నూలు కానీ, బళ్ళారి కానివ్వండి, అదేవిధంగా ఇటు నంద్యాల డిస్టిక్ కానీ చాలామంది రైతులు ఆల్రెడీ స్ప్రే చేశారు. రెండో స్ప్రే వచ్చేసి ఏంటంటే కల్కి అండి. సో కల్కి దాని కాంబినేషన్ వచ్చేసి సైన్ బూస్ట్. మామూలు రిజల్ట్ లేదండి. సైన్ బూస్ట్ బల్ల గుద్ది చెప్తున్నాను. సైన్ బూస్ట్ కల్కి ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే అసలు చూడడానికి అసలు మామూలుగా లేదు, అంత మంచి రిజల్ట్ అయితే ఉంది. అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రైతులు. సో చాలా తక్కువ ధరలోనే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. కల్కి అదేవిధంగా సైన్ బూస్ట్ అండి. సైన్ బూస్ట్ అనేది మీరు దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. స్ప్రే చేసిన తర్వాత 3 to 4 డేస్లో మీరు మీ పంటను గమనించినట్లయితే అందులో మీకు ఆనందం అనేది ఆ సైన్ బూస్ట్తో మీకు కనిపిస్తుంది. అంత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో కలికి వచ్చేసి ఏంటంటే మనకు ఏదైతే చెప్పామో అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నేను ఏది కాంబినేషన్ ఏం చెప్తున్నానంటే ఇక్కడ మనం ఏదైతే సకింగ్ పెస్టెస్ ఉన్నాయో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, ఈ పేనుబంక, నల్లటి జీగి కావచ్చు. సో మనకు ఆకు వెనుక భాగాన్ని చూస్తే కనబడుతూ ఉంటుంది. సో వీటిని నివారించిన వెంటనే మనం దాంతో కాంబినేషన్గా న్యూట్రిషన్ ఇవ్వాలి, మొక్కకి పోషకాలు ఇవ్వాలి. అప్పుడే మొక్క వీటిని నివారించడంతో పాటు మనకు ఇమ్యూనిటీ బూస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా మొక్క మంచి బ్రాంచెస్ తోటి మనకు మంచి పూత కాత రావడానికి, మొక్క మంచి ఎదుగుదల రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మంచి గ్రీనిష్గా రావడానికి చాలా బాగా అవకాశం ఉంటుంది. సో కల్కి, సైన్ బూస్ట్ ఈ రెండు కాంబినేషన్లో పత్తి మీద స్ప్రే చేసిన వాళ్ళు మళ్ళీ 2 టైమ్స్ గ్రీన్ చిల్లీ మీద స్ప్రే చేస్తున్నారు కర్నూలు సైడ్. అంత మంచి రిజల్ట్ ఉంది. సో సైన్ బూస్ట్ అదేవిధంగా కల్కి, ఈ రెండు కాంబినేషన్. సో అంత మంచి రిజల్ట్ ఉంది. సో రెండో స్ప్రే అయితే ఇది స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు అన్ని ఏరియాలో ఈ ప్రోడక్ట్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో మీకు కామెంట్ చేయండి, సో ఏ ఏరియా నుంచి మీకు కావాలనేది. సో తప్పకుండా కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. సో అన్ని ఏరియాలో మీకు దొరుకుతుంది. సో కల్కి, సైన్ బూస్ట్ ఈ రెండు కాంబినేషన్లో సెకండ్ స్ప్రే అయితే చేయండి. సో నెక్స్ట్ స్ప్రే గురించి నెక్స్ట్ స్ప్రేలో మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాము. సో మొదట వచ్చేసి ఒక 30 డేస్, 35 డేస్ లోపలే ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనము మొదటి దఫా ఎరువులు. సో వీటితో పాటు మనం మొదటి దఫా ఎరువులు కూడా వేసుకోవాలి. మొక్కకి మనము ఎరువులు కూడా అందించాలి. సో ప్రధాన పోషకాలు అయినటువంటి నత్రజని, భాస్వరము, పొటాస్ కావచ్చు. సో వీటిని కంపల్సరీ మొక్కకి అందియాలి. సో వీటితో పాటు గ్రాన్యూల్స్, సో మనకు హ్యూమిక్ యాసిడ్ కావచ్చు, పుల్విక్ యాసిడ్ కావచ్చు. సో అన్ని రకాల మనకు ఈ iron, zinc, calcium, magnesium, so వీటిని మొక్కకి అందిస్తే మనకు మంచి పూత కాత రావడానికి, ఆ వచ్చిన పూత అనేది డ్రాప్ అవ్వకుండా మనకు మంచిగా గూడలు అధికంగా రావడానికి, అదేవిధంగా మనకు మంచి కాయ పరిమాణం రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ స్టేజ్లోనే మీరు మనకు ఏదైతే ఎరువులు వేస్తున్నామో, సో వాటితో పాటు కొనుగా గ్రాన్యూల్స్ కనుక వేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో అదే మొదట దఫా ఎరువులు వేసుకోవాల్సింది ఏంటంటే మొదట వచ్చేసి 20-20-0-13 అండి. సో 20-20-0-13 మనకు ఎన్పికేఎస్ కలిగి ఉంటుంది. నత్రజని వచ్చేసి 20%, అదేవిధంగా భాస్వరం వచ్చేసి 20%, అదేవిధంగా సల్ఫర్ వచ్చేసి 13%. సో దీనితో పాటు ఏంటంటే మొదట వచ్చేసి దీంతో పాటు మనం వేసుకోవాల్సింది ఏంటంటే గ్రాన్యూల్స్ అని చెప్పాను కదా. సో అగ్రిషైన్ వారిది వసుంధరని కలిగి ఉంటుంది. సో ఎకరానికి వచ్చేసి 1 కేజీ వేసుకుంటే సరిపోతుంది. సో ఎకరానికి 1 కేజీ. సో మీరు ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫెర్టిలైజర్ని తగ్గించండి. సో ఫెర్టిలైజర్ని తగ్గించండి, ఎందుకంటే గ్రాన్యూల్స్ వేస్తున్నారు, మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఇందులో కలిగి ఉంటాయి. సో మీరు ఒక బస్తా వేయదలిచిన దగ్గర అర బస్తా వేయండి. సో అర బస్తాతో పాటు ఈ గ్రాన్యూల్స్ వేయండి. సో ఆ విధంగా వేయండి, మీకు అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందించడంతో పాటు మొక్క బలంగా రావడానికి, మంచి కాతాపూత రావడానికి, బ్రాంచెస్ అధికంగా రావడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి సో తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు అయితే పాటించండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ మనం నెక్స్ట్ స్ప్రే గురించి అయితే మాట్లాడుకుందాం. మొదట వచ్చేసి చాలామంది రైతులు అడుగుతున్నారు కాబట్టి ఈ స్ప్రేయింగ్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకే, thank you అండి. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.